తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా మహిళా ఎమ్మెల్యేలను కించపరిచిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కలు బేషరతుగా మహిళలకు క్షమాపణ చెప్పాలని సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పెరుమల్ల అన్నపూర్ణ శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కలు మహిళా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని కించపరచడాన్ని నిరసిస్తూ గురువారం స్థానిక తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసెంబ్లీ ప్రతిష్టను కాపాడాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా వెనుక ఉన్న మహిళనే నీ వెనకాల ఉన్నారు, వారిని నమ్మితే జూబ్లీహిల్స్ బస్టాండ్లో అడుక్కోవాలని అనడం సరికాదన్నారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సబితా ఇంద్రారెడ్డిని అవమానపరచడంతో తెలంగాణ మహిళా లోకంపై ముఖ్యమంత్రికి ఉన్న వివక్షత బయటపడిందన్నారు. మహిళలకు అనేక రకాల హామీలను కూడా అమలు చేయకుండా మహిళలపై విచక్షణ రహితంగా వ్యాఖ్యలు చేయడం తగదని అన్నారు. పదేళ్లు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటికీ అసెంబ్లీలో ఏ ఒక్క మహిళా నాయకురాలిపై ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదన్నారు. కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీనే తెలంగాణ బలి దేవత అన్న చరిత్ర రేవంత్ రెడ్డిది అన్నారు. మహిళలను కించపరచడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై మహిళల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుందని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో మహిళలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వార్డు మహిళా కౌన్సిలర్లు Akula Kavitha, Lavakusha, Nimmala Sravanthi Srinivas, cooption member Battula Jhansi Ramesh, B R S party మహిళా నాయకురాలు మాణిక్యం, అంజమ్మ, సల్మా, కరుణశ్రీ, మల్లీశ్వరి, బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, మహిళా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు మరియు యావత్ తెలంగాణ రాష్ట్ర మహిళలందరూ కూడా నమస్కారం. అసెంబ్లీ అంటేనే ఒక దేవాలయం. దేవాల దేవాలయం లాంటి అసెంబ్లీలో మహిళలను కించపరుస్తున్న మరి సీఎం రేవంత్ రెడ్డిని మేము ఈరోజు వారు ఏదైతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పట్ల మహిళలు ఎవరైతే ఉన్నారో సబితా ఇంద్రారెడ్డి గారు మరి లక్ష్మీ సునీతారెడ్డి గారిని కూడా అవమానపరచడం జరిగింది. వారి అవమానాన్ని గురించి ఈరోజు మేము మా మాజీ మంత్రివర్యులు మరియు మహిళా పక్షపాతి స్థానిక శాసనసభ్యులు అన్న గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి సారథ్యంలో వారి ఆదేశాల మేరకు కూడా మరి ఈరోజు సూర్యాపేట నియోజకవర్గ స్థాయిలో తెలంగాణ తల్లి దగ్గర తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ధర్నాను నిరసనను తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పిలుపు మేరకు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి మహిళలతో ఈరోజు పెద్ద సంఖ్యలో మహిళలతో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి తరలి వచ్చిన మహిళా కౌన్సిలర్లకు మరియు బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలకు మరియు అదేవిధంగా యావత్ బీఆర్ఎస్ పార్టీ మహిళా తెలంగాణ మహిళా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎట్లుందంటే దయ్యాలు వేదాలు ఒల్లిస్తున్నట్టుంది. ఎందుకంటే అసెంబ్లీ అంటే ఒక దేవాలయంతో సమానము. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ఒక మహిళల్ని ఎమ్మెల్యే మహిళలైన ఎమ్మెల్యేలని ఏ విధంగా కించపరుస్తుండంటే తను మాట్లాడేటప్పుడు వారు ఒకటే మాట్లాడుతున్నారు. కేటీఆర్ గారు మాట్లాడుతుంటే మా వెనుకున్న మహిళలే మీ వెనుక ఉండ్రు, ఆ వాళ్ళు మీరు వాళ్ళని నమ్ముకుంటే మీ బతుకు జూబ్లీ హిల్స్ బస్ స్టాండ్ అవుతుందని సంబోధించడము ఒక గౌరవ సీఎం గారికి ఇది ఏమైనా ఆ మంచిదేనా అని మీ రోజు మహిళలందరం కూడా నిలదీస్తున్నాం. ఎందుకంటే ఒక గౌరవ సీఎం ఏ విధంగా ఉండాలి, సభా అధ్యక్షుడైన సీఎం సభలో ఉన్న వారిని అందరినీ కూడా గౌరవిస్తూ ముందుకు పోవాలి. కానీ ఈరోజు మహిళ అయిన సబితా ఇంద్రారెడ్డి గారిని అంటే ఇంద్రా సబితా ఇంద్రారెడ్డి గారిని చూస్తేనే మహిళలందరం కూడా చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అంత సున్నితమైన మనస్తత్వం ఉన్న ఇంద్రారెడ్డి గారు వారు ఐదు సార్లు ఎమ్మెల్యే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఇంద్రారెడ్డి గారిని అవమానిస్తున్నారు సీఎం గారు. ఇదా మీరు తెలంగాణ మహిళలకు ఇచ్చే ఆ న్యాయం ఇదా మీరు? అంటే తెలంగాణ మహిళల మీద మీకున్న వివక్షత ఏందో.
రూపాయలు ఇస్తామన్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు లేవు. మహిళలకు ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు, ఉచిత గ్యాస్ లేనే లేదు. మహిళలకు కళ్యాణ లక్ష్మి ఇస్తాన్నారు, ఇంతవరకు కళ్యాణ లక్ష్మి గతే లేదు. పద్దె ఎనిమిది నెలల పాలన, ఎనిమిది నెలల పాలనలో మీరు మహిళలకు ఏం చేస్తారని ఒక మహిళగా మేము మహిళలందరం కూడా ఈరోజు మిమ్మల్ని నిలదీస్తున్నాం. ఇదా మీరు అసెంబ్లీలో మాట్లాడే విధానం? చిల్లరగా చిల్లర రాజకీయాలు చేసుకుంటూ మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రజాక్షేత్రం నుంచి ప్రజల మధ్య నుంచి ఐదు సార్లు ఎన్నుకోబడ్డ సబితా ఇంద్రారెడ్డి అమ్మ గారిని, అదేవిధంగా సునీతారెడ్డి గారిని, ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ మహిళలను మీరు అవమానపరుస్తారా? మే మా నాయకులు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఏ మా సభలో కాంగ్రెస్ మహిళా నాయకురాలు ఏ రోజు కూడా మహిళల పట్ల చిన్న వివాదం కానీ విమర్శిస్తూ కూడా మాట్లాడలే మా నాయకులందరూ. ఇది మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే సీతక్క ఉంది, సీతక్కని ఎన్నడూ కూడా మేము అవమానపరచలేదండి. రేవంత్ రెడ్డి గారు మీకు అవమానపరచడము మీకు అలవాటు. ఎందుకంటే ఇందిరాగాంధీని అవమానపరిచిర్రు, ఇదే సోనియమ్మను కూడా బలిదేవత అన్నారు మీరు, బలిదేవత, తెలంగాణ బలిదేవత అన్నారు మీరు. ఎందుకంటే మీకు పార్టీలు మారుతూ ఆ పార్టీలు మారేటప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళ మహిళల్ని అవమానపరచడం మీకు అలవాటు. కానీ మాకు అలవాటు లేదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అలవాటు లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక సిద్ధాంతమైన పార్టీ, మహిళల్ని గౌరవించే పార్టీ. ఎందుకంటే ఈరోజు మహిళా పక్షపాతిగా మా ఎమ్మెల్యే గారు ఇక్కడ మహిళలకు ఎంతమందికి స్థానం ఇచ్చారో, ఉన్నతమైన స్థానము స్థానిక సంస్థల్లో కానివ్వండి, జడ్పీటీసీలో కానీ, ఎంపీటీసీలో కానీ, సర్పంచ్లో కానీ, కౌన్సిలర్లో కానీ ఇంతమంది మహిళలు చూడకుండా వ్యవస్థ
మొత్తానికి మీరు నిన్న దాన్ని ఏ విధంగా
మేము ఖండిస్తున్నామండి. అదేవిధంగా కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అంటే సీనియర్ నాయకుడు, సీనియర్ మోస్ట్ నాయకుడు, వారంటే మాకు అమితమైన గౌరవం. ఎందుకంటే వారు కూడా ఎంత ఇదిగా మాట్లాడిందంటే సబితా ఇంద్రారెడ్డి గారు మీరేది మీరు ఎందుకు వచ్చిరమ్మా అని సంబోధించింది. ఏం సార్ మీకు తెలియదా అసెంబ్లీలో ఎందుకు అడుగు పెడతారు? ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలుగా మహిళలు అడుగు పెడితే మీరు ఎందుకు వచ్చిరని మీరు సంబోధిస్తారా? మీరు ఈ విధంగా ఏ మొహం పెట్టుకుని వచ్చిరని మీరు మాట్లాడతారా? భట్టి విక్రమార్క గారు మీ మీద గౌరవం ఉంది. మీరు అంటురు సిఎల్పి నేతగా నేనున్నా, నాకు ఇచ్చిర్రు, నాకు ఆ స్థానం ఇచ్చిర్రు, దళిత బిడ్డగా కాంగ్రెస్ పార్టీ నాకు ఆ స్థానం ఇచ్చిందని మీరు అంటుర్రు. ఓకే, మేము అంటున్నాం ఈ రోజు ఈ రోజు మేము అంటున్నాము, మేము ఈ రోజు మిమ్మల్ని అంటున్నాం భట్టి విక్రమార్క గారు, అదే సీనియర్ మోస్ట్ లీడర్ మీరు, మరి పార్టీలు మారొచ్చిన రేవంత్ రెడ్డికి ప్రధానమంత్రి కట్టిర్రు. మీరు పార్టీ పార్టీని పార్టీని ముందు తీసుకుపోయి పార్టీకి జీవం పోసిన భట్టి విక్రమార్క గారిని ఎక్కడ కూర్చోబెట్టారు? ఇదే మీ వైఖరి, మీ పార్టీ వైఖరి. కానీ ఈరోజు చట్టసభల్లో మహిళల్ని అవమానపరుస్తూ, మహిళలను కన్నీరు పెట్టిస్తూ ఈరోజు మీరు చేసిన ఈ రోజు ఏవైతే విమర్శలు ఉన్నాయో, ఎందుకంటే మహిళల్ని ఏడిపించిన ప్రభుత్వాలు ఎయ్యి కూడా బాగుపడలేదు. అదే విధంగా మీరు ఏదైతే మహిళల్ని మీరు అవమానపరిచిరో అదే అసెంబ్లీ పూర్వకంగా మీరు వారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా మహిళలందరి తరఫున నేను వారికి డిమాండ్ చేస్తున్నాను.